కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి పశువులు సరిగ్గా గడ్డి కూడా తినట్లేదు. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏ కెమెరామెన్ అటు ఫోకస్ చెయ్యయ్యా. చూసారా కూటమి ప్రభుత్వం గెలిచాక పేడ పిడకలాగా ఎలా వేస్తుందో?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అప్పుడు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు తిక్కుగా వేసేది పేడ. కావాలంటే మీకు టెస్ట్ చేసి చూపిస్తా చూడండి.
నీ అమ్మ చెత్త నా కొడక.
అక్క, ఏపీకి ఇంటర్నేషనల్ స్కూల్స్ వస్తున్నాయి అక్క.
విద్యార్థులకు మంచి జరిగిందక్క.
బాబు గారు 2047 విజన్ అబ్బా అద్దరిపోయిందక్క.
పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి.
అభివృద్ధి అంటే అక్కడికి సాక్షి టీవీ రాదురా. ఇట్లాంటి పెంట న్యూస్ ఏదైనా ఉంటే చెప్పండి, అక్కడికి వెళ్ళి కవర్ చేద్దాం. ఒక డ్రింకరు తాగిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఇంటికి వెళ్తున్నాడు. జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేది? రోడ్ల మీద వైన్స్ దగ్గర తాగి ప్రశాంతంగా పడుకునేవారు.
అక్క అక్క, లోకేష్ గారు మంగళగిరిలో మయూరి టెక్ పార్క్ తీసుకొచ్చారక్క.
చాలా జాబ్లు వస్తాయి అక్క, అభివృద్ధి కూడా చెందింది.
అన్ని ఛానల్స్ వెళ్తున్నాయక్క, రాక వెళ్దాం.
మంచి పనుల దగ్గరికి సాక్షి టీవీ రాదురా. ఎక్కడైనా ముంచే పనులు ఉంటే చెప్పండి, అక్కడికి వెళ్దాం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.